Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు జిల్లా హాస్పిటల్లో పనిచేస్తున్న శానిటేషన్ వర్కర్స్ అరవై ఐదు మంది ఉన్నారు. వారికి దాదాపు మూడు నెలలుగా వారికి వేతనాలు ఇవ్వలేదు. అలాగే వారికి పిఎఫ్, ఈఎస్ఐ సక్రమంగా కట్టడం లేదు. కార్మికులకు సంవత్సరానికి రెండు జతల యూనిఫామ్ ఉంటే యూనిఫామ్ కూడా ఇచ్చే పరిస్థితిలో లేదు. కార్మికుల సమస్యలపైన ఈరోజు సూపరింటెండెంట్ వారిని కలిసి వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. సిఐటియు జిల్లా కార్యదర్శి సత్యనారాయణ వారు, పట్టణ ప్రధాన కార్యదర్శి విజయ్ కుమార్, గవర్నమెంట్ హాస్పిటల్ యూనియన్ గౌరవ అధ్యక్షులు రాఘవ వారు మాట్లాడుతూ, కార్మికులకు మూడు నెలల నుంచి జీతాలు ఇవ్వకుంటే కార్మికులలో అప్పులు చేసుకొని వారి కుటుంబాలు జరుపుకొని డ్యూటీలు నిర్వహిస్తున్నారు. ఇంకనైనా ఈ కాంట్రాక్టర్ వారు అలాగే సూపరింటెండెంట్ వారు చొరవ తీసుకొని కార్మికులకు మూడు నెలలు జీతాలు తొందరగా ఇవ్వవలసినదిగా కోరుతున్నామని, లేని పక్షంలో ఈ నెల పదవ తేదీ నుంచి ఆందోళన చేస్తామని సిఐటియు హెచ్చరిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ యూనియన్ అధ్యక్షులు రత్నమ్మ, ప్రధాన కార్యదర్శి కళావతి, వర్కింగ్ ప్రెసిడెంట్ నరసింహులు, సహాయ కార్యదర్శి గంగాధర, కోశాధికారి మహేష్, కమిటీ సభ్యులు దస్తగిరి ప్రసాద్, కొంగలి మరియమ్మ, ఎం లక్ష్మీదేవి, రాణీదేవి, రామేశ్వరం లక్ష్మీ చెన్నమ్మ, అలాగే ఓపీ విభాగంలో పనిచేస్తున్న మహిళలు కూడా పాల్గొనడం జరిగినది.
నారాయణ, సిఐటి జిల్లా కార్యదర్శి. ఈరోజు ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో మూడు వందల యాభై జిల్లా ఆసుపత్రిగా ఉన్నటువంటి ప్రొద్దుటూరులో ఈరోజు వర్కర్లకు వేతనాలు ఇవ్వడంలో విఫలమైనారని చెప్పేసి స్పష్టంగా కనపడతా ఉంది. ఇక్కడ పనిచేస్తున్నటువంటి స్వీపర్స్కు దాదాపు మూడు నెలల నుంచి వేతనాలు ఇవ్వకపోతే వారి కుటుంబాలు ఏ రకంగా జీవించాలో ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులను మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇస్తున్న వేతనం చాలా తక్కువ, కేవలం పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు. పద్దెనిమిది వేల రూపాయలు ప్రభుత్వ నామ్స్ ప్రకారము పద్దెనిమిది వేల రూపాయలు ఉంది. పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఇవ్వని పక్షంలో సిఐటియుగా కంటిన్యూగా ఆందోళన కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఇప్పుడు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో మూడు నెలల వేతనాలు, అట్లే పిఎఫ్ఈఎస్ఐ కొందరికి జమ కాలేదు, కొందరికి ఒక నెల రెండు నెలలు వేతనాలు పెండింగ్లో పెట్టారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇవ్వని పక్షంలో రేపు పదో తారీఖు పదో తారీఖు దాకా చూసి పది తర్వాత కంటిన్యూగా ఆందోళన కొనసాగిస్తామని చెప్పేసి సిఐటి హెచ్చరించదలుచుకున్నాం. వెంటనే మూడు నెలల పెండింగ్లో ఉన్న వేతనాలు ఇవ్వాలా, అది కూడా పద్దెనిమిది వేల రూపాయల వేతనము ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.
మాట్లాడండి.
స్టాప్ చేశాను.
పదవ తేదీ లోపల జీతాలు ఇస్తాడు. పదకొండవ తారీఖున ఇవ్వకపోతే ఆందోళన కార్యక్రమాలు చేపడతామని సూపరింటెండెంట్ గారికి కూడా చెప్పాం. ఖచ్చితంగా జీతాలు పనుల భారం అయితే ఎక్కువ ఉంది, వేతనాలు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి సూపరింటెండెంట్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో మేము కూడా ఒక ఐదారు రోజులు కాలయాపన చేసి పదకొండవ తేదీ లోపల ఇవ్వకపోతే ఆందోళన పోరాటం చేస్తాం.
ఫోన్ వస్తుంది.
అవసరమైతే జిల్లా వ్యాప్తంగా కూడా దీని ఉద్యమాన్ని తీసుకొని వెళ్తామని ఈ సందర్భంగా సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నాం. బి విజయ్ కుమార్, సిఐటి పట్టణ కార్యదర్శి.
ఓకేనా?
కామ్రేడ్స్, ఈరోజు కడప జిల్లా ప్రొద్దుటూరు జిల్లా కాంచిన హాస్పిటల్గా, జిల్లా ఆసుపత్రిగా ప్రొద్దుటూరులో పెద్ద అభివృద్ధి చెందింది. కానీ ఇక్కడ చేస్తున్న శానిటేషన్ వర్కర్లకు మాత్రం వేతనాలు చాలీ చాలని వేతనాలతో పనిచేస్తున్నారు. కానీ వాళ్ళకు ఈరోజు మూడు నెలలు కావస్తున్నాయి కూడా కనీసం వాళ్ళకు వేతనాలు లేదు, పిఎఫ్ ఈఎస్ఐ లేదు, సక్రమంగా పనిముట్లు లేవు. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు అప్పో సప్పో తెచ్చుకొని వాళ్ళు జీవనం సాగించుకుంటారు, డ్యూటీలు చేసుకుంటారు. ఇంకనైనా ఇక్కడున్న అధికారులు కానీ సూపరింటెండెంట్ కానీ తక్షణమే స్పందించి ఈ కార్మికులకు రావాల్సిన మూడు నెలల వేతనాలు, పిఎఫ్, ఈఎస్ఐ అన్ని.
కడప జిల్లా ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్ శానిటైజేషన్ వర్కర్లము. మాకు మూడు నెలల నుంచి జీతా మూడు నెలల జీతాలు పడలేదు. నాలుగో నెల ఇది. మేము ఏం తినాలా, ఏం చేయాలా, కనీసం ఆటలు కూడా లేక మేము చాలా ఇబ్బందులు పడిపోతున్నాం మేము. దయచేసి మాకు తొందరగా జీతాలు పడాలని కోరుకుంటున్నాం. మా పిఎఫ్లు మా ఈఎస్లు మాకు కావాలా. చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. దయచేసి మా విన్నపం ఆలకించమని వేడుకుంటున్నాం సార్.
ప్రొద్దుటూరు ప్రాంతంలో జిల్లాకు సాటి లేనటువంటి హాస్పిటలు ఈ జిల్లా హాస్పిటల్లో ఉంది. ఈరోజు మూడు నెలల వేతనాలు ఇక్కడ దాదాపు అరవై ఐదు మంది డెబ్బై ఐదు మంది శానిటేషన్లో మహిళలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. వీళ్ళకు ప్రతి నెల ఐదు నుంచి పదవ తారీఖు లోపల జీతాలు ఇవ్వాలి. ఏ నెల కూడా సక్రమంగా వేతనాలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. గతంలో ఉన్న సూపరింటెండెంట్ గారికి కూడా వినతి పత్రాలు ఇస్తే ఆయన కూడా అరకు అరకలు చూస్తాను చేస్తాను అన్నాడు. ఇప్పుడు కూడా మూడు నెలల కాలమైంది, నాలుగో జరుగుతుంది. ఇప్పుడు వచ్చినటువంటి కొత్తగా సూపరింటెండెంట్ గారికి కూడా మూడు నెలల వేతనాలు ఇవ్వాలి. అరకొరకు జీతాలు వస్తున్నటువంటి తరుణంలో సకాలంలో జీతాలు రాకపోవడం వల్ల కార్మికులు ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కొంతమందికి పిఎఫ్ ఈఎస్ఐ కూడా లేని పరిస్థితి, రాలేని పరిస్థితి. దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి.
సార్, ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్ శానిటైజర్ వర్కర్లం మాట్లాడుతున్నాం. మాకు నాలుగు నెలల జీతాలు రాలే. బాలనాగిరెడ్డికి ఎంత చెప్పినా కూడా ఆయన పట్టించుకోవడం లే. సూపరింటెండెంట్ గారికి ఎన్నో మాటలు లెటర్లు ఇవ్వడం జరిగింది, అయినా కానీ స్పందించడం లేదు.
కలెక్టర్ గారికి కూడా పిటిషన్ పెట్టినాము. వాళ్ళు కూడా ఆయన కూడా మేము మాట్లాడి చేస్తామని చెప్పినట్టుగా జరిగింది. మరియు.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.